హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాటి వీడియోలో మనం Rayalaseema special healthy recipe ragi sankati ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఈ చూద్దాం.
సంకటిని మనం బెస్ట్ కాంబినేషన్ కర్రీతో తింటే చాలా బాగుంటుంది. అయితే ఈ రోజుల్లో ragi sankati కానీ రాగి ముద్ద కానీ తినడం చాలా వరకు తగ్గించారు.
మనం ఈ
రాగి ముద్దను డైలీ కాకుండా మంత్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ కనుక తీసుకుంటే మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంకెందుకు లేట్, మనం ఈ రాగి సంగటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి.
ముందుగా చేద్దాం.
రేషన్ బియ్యం అవైలబుల్గా లేకపోతే మనం రెగ్యులర్గా వాడే బీపీట్ బియ్యాన్ని కూడా వాడుకోవచ్చు. ఈ బియ్యం తీసుకుని ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకోవడం అయిపోయిన తర్వాత అదే బియ్యంలో ఇంకొన్ని వాటర్ పోసుకొని ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు రైస్ తీసుకున్నాను.
ఇక్కడ
1 కప్కి 1 కప్పు వరకు రాగి పిండిని అయితే తీసుకోవాలి. సో మీకు ఈజీగా అర్థం కావడానికి నేను ఇక్కడ కప్స్తో మీకు చేసి చూపిస్తున్నాను.
నేను
చెప్పే మెజర్మెంట్స్తో కనుక మీరు చేస్తే కొత్త వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ రైస్ని ఉడికించుకోవడానికి మనం ఏదైతే కప్పు తీసుకున్నామో బియ్యం, అదే కప్పుతో ఒక 5 కప్పుల వరకు నీటిని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఏదైతే రైస్ నానబెట్టుకున్నామో అందులో వాటర్ వాష్ చేసి బియ్యాన్ని ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ రైస్ సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ రైస్ మనకు ఒక 7 to 8 మినిట్స్లో ఉడికిపోతుంది. చూడండి, మన రైస్ సాఫ్ట్గా ఉడికిపోయింది. సాఫ్ట్గా ఉడికిందో లేదో మీకు తెలియాలి అంటే ఒక మెతుకుని తీసుకొని మెదపండి. మెత్తగా అయితే అది సాఫ్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం ragi పిండిని తీసుకోవాలి. మనం ఏదైతే కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ragi పిండిని అయితే నేను తీసుకున్నాను. కొద్ది కొద్దిగా అలా నేను చూపిస్తున్నట్టుగా వేసుకొని కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మనం క్యాప్తో కవర్ చేసుకోవాలి.
ఈ రాగి
పిండి వేసిన వెంటనే మనం అస్సలు కడపకూడదు. ఇలా చేయడం వలన మనకు ragi పిండి టేస్ట్ తెలియకుండా ఉంటుంది. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసేసి ragi పిండి ఉండలు కట్టకుండా రైస్ని మెదుపుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు గరిటెతో కలపడం ఇబ్బందిగా అనుకుంటే మనం పప్పు రుబ్బే కవ్వం ఉంటుంది కదా, దాంతో మనం మెత్తగా మెదుపుకుంటూ కలుపుకోవచ్చు. ఇలా కాకుండా మనం ఓన్లీ ragi పిండితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పిన క్వాంటిటీస్కి మీకు వాటర్ ఎక్కువ కానీ తక్కువ కానీ అస్సలు కాదు. ఒకవేళ మీరు చేస్తున్నప్పుడు కనుక మీకు వాటర్ తక్కువగా అనిపిస్తే పక్కన స్టవ్ పై వేడి నీళ్ళను మసలబెట్టి ఆ నీళ్ళను వేయాలి. అలా చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు మన ragi sankati అయితే ప్రిపేర్ అయిపోయింది. దాన్ని వెంటనే డైరెక్ట్గా తీసి మనం ఉండలు కట్టుకోకుండా నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
ఒక 2
కొంచెం చల్లారిన తర్వాత ఒక చిన్న బౌల్కి నెయ్యి రాసి ఆ బౌల్లో ఆ రాగి సంకటిని పెట్టి ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. లేదు అంటే అలాగా షేప్ చేసుకున్నా కూడా బాగుంటుంది.
సో చూసారు కదా ragi sangati ఎలా
ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే వెంటనే ట్రై చేసేయండి.
మన ఛానల్.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే వెంటనే జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
ఈ రాగి సంకటిలోకి సూపులు అయితే చాలా బాగుంటాయి. తలకాయ కూర కానివ్వండి, నాటుకోడి పులుసు కానివ్వండి, వెజిటేబుల్స్ అయితే ములక్కాడ సాంబారు, సోరకాయ సాంబారు, పప్పు సాంబారు ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి.
మీరు కూడా.
ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వెళ్ళొస్తాం మరి అందరికీ బాయ్. Thanks for watching.